స్థాయి వరకు కుల ధృవీకరణ ఎస్సీ అని ఉన్న మాదిగలో ఎవరైతే అని చెప్పుకుంటామో వాళ్ళు మరి బీసీ కింద పడింటే, మరి క్రిస్టియన్ అని పడింటే అవి సవరణ చేసుకోవడానికి మాదిగలని గుర్తించి ఆ వెరిఫికేషన్ చేసి గ్రామ స్థాయిలో మరి పంచాయత్ సెక్రటరీ అయితేనేమి, డిజిటల్ అసిస్టెంట్ అయితేనేమి, మరి సచివాలయంలోనే గ్రామ గ్రామంలో చూసుకోవడానికి మనకి ఇది గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి మనం అందరము మాదిగ బిడ్డలు మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే కాబట్టి దీన్ని మనము మనకు వర్గీకరణ జరిగితే మరి బీసీ వాళ్ళు, మరి కురువ వాళ్ళు, మరి కురువ మాదాసి ఎస్సీ అని కూడా సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్లు పుట్టించుకొని ఎస్సీ అని చెప్పుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అట్లాంటివి వాలంటీర్ల ద్వారా వారంటీల ద్వారా గ్రామ స్థాయిలోన చాలా మంది కురువ మాదాసి అని చెప్పి, మరి కురువ మాదాసి ఎస్సీ అని చెప్పి గ్రామ స్థాయిలోన మరి చాలా మంది మరి ఎస్సీ సర్టిఫికేట్ మరి పుట్టించుకోవడం జరిగింది. దీనికి మేము రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ సార్కి ఎందుకు ఇస్తున్నామంటే మరి ఏబిసిడి వర్గీకరణ రిజర్వేషన్ల ప్రకారం మాకు ఈ వర్గీకరణ జరిగితే ఇది ఖచ్చితంగా మా కులానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీ మరి కురువ వాళ్ళు మరి కురువ మాదాసి అని పెట్టుకునడంలో తప్పులేదు, కానీ ఎస్సీ అనే సర్టిఫికేట్ తీసుకున్నందుకు ఇది ఖచ్చితంగా గ్రామ స్థాయిగా ఎక్కడైతే ఉన్నారో గ్రామ గ్రామము మండల ఎడ్యుకేట్ మరి ఇక్కడ ఉన్నట్టు మరి ఇక్కడ మండల తహసీల్దార్ అయితేనేమి, గేటెడ్ ఆఫీసర్ తహసీల్దారు ఆఫీసులో ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిగా గ్రామ స్థాయిగా వెరిఫికేషన్ చేసి సచివాలయాల్లో మరి అక్కడ ఉండబడే గ్రామ విఆర్ఓ అయితేనేమి, గ్రామంలో ఉండేబడే మరి అక్కడ మరి అక్కడ సెక్రటరీ అయితేనేమి, డిజిటల్ అసిస్టెంట్ అయితేనేమి పూర్తి దీన్ని వెరిఫికేషన్ చేసి ఎవరి కులాలకి వాళ్ళకి పక్కడబందుగా మరి ఎస్సీ మాదిగన్న వాళ్ళు మాదిగనే చేర్చి మరి వాళ్ళని కురువ వాళ్ళని మాదాసు అని చెప్పి, మాదాసు వాళ్ళు కురువ అని చెప్పి మరి ఎస్సీ సర్టిఫికేట్ రద్దు చేసి దీన్ని పూర్తి పరిగణనలోకి తీసుకొని ఎంఆర్ఓ సార్కి మేము చెప్పడం జరిగింది గోనెగండ్ల మండలంలో మేము. ఎందుకంటే ఇది మా కులము మా జాతి నష్టపోతాం కాబట్టి ఇది పూర్తి స్థాయి మరి ఎంఆర్ఓ సారు పూర్తి విచారణ చేసి నివేదికను అక్కడ ఉండబడే సచివాలయాల గ్రామంలో గోనెగండ్ల మండలంలో ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఏడు గ్రామాల్లో ఖచ్చితంగా దీన్ని నివేదిక తీసుకొని అక్కడ ఉండబడే సచివాలయంలోనూ ఖచ్చితంగా అక్కడ వెరిఫికేషన్ ఖచ్చితంగా జరిగించి అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ మనము ఉండబడే ఎస్సీలు ఎంతమంది ఉన్నారని చెప్పి ఆ నివేదికను జనాభా దామాసా ప్రకారం ఖచ్చితంగా దీన్ని వెరిఫికేషన్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి. ఇది నివేదికను మరి జిల్లా కలెక్టర్ కూడా కమిషన్ కూడా జిల్లా జిల్లా స్థాయిలో ఇది పర్యవేక్షించి ఖచ్చితంగా మరి ఏమి ఐఏఎస్ కలెక్టర్ ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎస్సీ మరి కమిషన్ కూడా నివేదిక ఇది పూర్తి స్థాయిలో మాదిగలకి ఈ విధంగా మాదిగలని చెప్పుకునే మాది బిడ్డలు కాదని మరి కురువ మాదాసి ఎస్సీ అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన పూర్తి విచారణ చేసి ఇది ఎస్సీలను గుర్తించి ఏబిసిడి వర్గీకరణ జరగబోయేదానికి మాదిగలే దీన్ని మరి వాళ్ళు లబ్ధి పొందాలా, మాదిగలే దీన్ని పరిగణలో తీసుకొని వాళ్ళకి మరి న్యాయం చేయాలని చెప్పి ఎస్సీ కమిషన్ నివేదిక ప్రకారం కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది మేము ఒకటే వినిపించుకుంటున్నాం. ఇక్కడ మండల తహసీల్దారులు అయితే ఎక్కడైతే ఉన్నారో మరి రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, మరి జిల్లాల వ్యాప్తంగా అయితేనేమి, జిల్లా కలెక్టర్లు అయితేనేమి, తహసీల్దారులు అయితేనేమి, మరి జాయింట్ కలెక్టర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తి మరి నివేదికను సమాచారం తీసుకొని గ్రామ స్థాయి సచివాలయంలో మరి నివేదికను జనాంగము మరి ఎస్సీలు మాదిగలు గుర్తించి పూర్తి స్థాయిలో ఇది మాదిగల పక్షాన మీరు న్యాయం చేయాలని చెప్పి మేము ఈరోజు మరి తహసీల్దార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి మీరు మరి ఖచ్చితంగా సార్ ఏ మాత్రం మేము తప్పు మరి అక్కడ వాలంటీర్ల ద్వారా మరి ఎంతో మంది బీసీ అనిపించుకొని మరి వాలంటీర్ల ద్వారా ఎస్సీ సర్టిఫికేటు కురువ మాదాసి అని చెప్పి ఎంతో మంది ఎస్సీ సర్టిఫికేట్లు తీసుకోవడం జరిగింది. దీన్ని పూర్తి రద్దు చేసి మాదిగల పక్షాన మాదిగల ఇల్లు అని చెప్పి వాళ్ళని నివేదికను జనాభాలను తీసుకొని ఖచ్చితంగా ఇది నివేదికను కలెక్టర్ సమర్పించి మరి ఎస్సీ కమిషన్ కూడా నివేదికను ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్లు అయితేనేమి, అందరినీ ఎంఆర్ఓలు అయితేనేమి అందరు కూడా ఇది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS తరఫున మందకృష్ణ ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయి మరి అన్న ఆదేశాలు ఇచ్చిన దాని ప్రకారము మరి గ్రామ గ్రామం డప్పు కొడుతూ వాడ వాడ మరి గల్లి గల్లి తిరుగుతూ మా మాదిగ బిడ్డలకి అన్యాయం జరగకూడదు, మీరు ఎస్సీ మాదిగ కాబట్టి మాదిగ గుండె చప్పుడు మాదిగ డప్పు కళాకారుల ద్వారా మరి గ్రామ గ్రామము చాటేయడం జరిగింది. గ్రామ గ్రామము సచివాలయంలో సచివాలయంలో గ్రామ స్థాయిలో విఆర్ఓ అయితేనేమి, మరి అక్కడ ఉండబడే సెక్రటరీ అయితేనేమి, డిజిటల్ అసిస్టెంట్ అయితేనేమి అక్కడ పూర్తి స్థాయి ఎస్సీ క్యాస్ట్ ఇవ్వడానికి వాళ్ళ పరిధిలో జరుగుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలో మరి విచారణ చేసి నివేదిక జనాభా దమాసు ప్రకారము ఎస్సీలను గుర్తించి ఖచ్చితంగా నివేదికను సమర్పించి ఎంఆర్ఓకి అయితేనేమి, కలెక్టర్లకు అయితేనేమి ఇది ఖచ్చితంగా కమిషన్ ఆధ్వర్యంలో జిల్లా జిల్లా పర్యవేక్షించి జిల్లా కలెక్టర్లు రౌండ్ టేబుల్ సమావేశంలో జరుగుతుంది. ఇది మన మాది బిడ్డలు అలర్ట్గా గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ ఇది మన మాది జాతి కొరకు కాబట్టి ఒకరికొకరు చెప్పుకొని చాటి చెప్పాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క శుభ సందర్భంలో గ్రామ స్థాయి నుండి అందరూ ఇక్కడ MRPS కార్యకర్తలు చేరి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రా కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి MRPS పెద్దలు మరి ఆనంద చైతన్య కూడా మాట్లాడాల్సిందిగా.
ఈ దేశంలో ఉండబడే ఎస్సీలలో ఉండబడే యాభై తొమ్మిది కులాలు ఉండబడే ఈ దేశంలో, ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో, ఇక్కడ తెలంగాణ అయితేనేమి, ఆంధ్ర అయితేనేమి, ఈ రెండు రాష్ట్రాల మధ్యన మరి ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అంశంని మరి ఏదైతే చేపట్టినారో శ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మరి మేమైతే మరి సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలుగా గడుస్తూ ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో మరి ఈ ప్రభుత్వాలు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించే పాలకులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అయితే రాబోయే కన మొన్న నిన్నగాక మొన్న పోయిన ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అంశము దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి గ్రామంలో మందకృష్ణ గారి నాయకత్వంలో ఇరవై మంది యువకులతో ఏర్పడిన ఈ MRPS ఈ ఈ దేశంలో మరి రెండు రాష్ట్రాల్లో ఉండబడే, తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే మరి తెలంగాణలో ఆంధ్రలో, తెలంగాణలో ఉన్న మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రలో మాలలో ఎక్కువ ఉన్నారంట. అయ్యా, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉంటే వాళ్ళకుండే తమాషా అయితే జన తమాషా ప్రకారం వాళ్ళకి అక్కడ రిజర్వేషన్లు ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లోకి వస్తే మాలలు ఎక్కువ ఉన్నారని మీరు మాలలు అని ప్రతిపాదనలు పంపుతున్నారు. కానీ ఈ దేశ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువ ఉన్నారా మాదిగలు ఎక్కువ ఉన్నారా అనేది నివేదికని మాకు తేల్చండి అని ఆ క్రమంలోనే మరి ఆ రోజు వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారు కుల గణాంకాల ద్వారా వాలంటీర్ల వ్యవస్థల ద్వారా తీసుకొని వెళ్ళి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి వాడల్లో తిరిగి ఆ గ్రామంలో ఉండబడే మాదిగలు మాదిగలు మాలలు మరి వీళ్ళు మాదిగల మాలలు అనేది ఈ కుల గణాంకాలు ఏదైతే రెడీ చేసినారో ఆ రెడీ చేసిన రిపోర్ట్లో మరి మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు అనేది ఒక నిర్ధారణ చేయండి అని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం, అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం. అయ్యా, మరి ఆ రోజుల్లో కూడా మరి రెండు వేలలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ప్రభుత్వంలో మరి వర్గీకరణ చేస్తే నాలుగు సంవత్సరాలు వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణలో భాగంగా మరి ఎవరైతే ఈ దేశంలో ఉండబడే రాష్ట్రంలో ఉండబడే మాలలు మీకు మీ తమాషా ప్రకారం మీరు ఎంతమంది ఉన్నారో మీకు అంత వాట మీకు ఇస్తున్నారు. మాదిగలకు ఉపకులాలకు మాదిగలో ఉపకులాలు ఎన్ని ఉన్నాయో ఆ ఉపకులాలు కూడా ఆ శాతం ఇవ్వండి. ఈ రాష్ట్రాల్లో మరి కొన్ని రాష్ట్రాల్లో మరి కొన్ని జిల్లాల్లో ఉన్న రెల్లి కులం అనేది ఒకటి ఉంది. ఆ రెల్లి కులాలు లేనప్పటికీ మరి ఎవరికి ఏ ఎవరికి వస్తుంది, బి ఎవరికి వస్తుంది, సి ఎవరికి వస్తుంది, డి ఎవరికి వస్తుంది? బీసీలలో ఏబిసిడీలు ఉన్న యాభై తొమ్మిది కుల ఎనభై ఏడు కులాలు బీసీలలో ఏబిసిడీలు ఉన్నప్పుడు ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఏబిసిడీలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? మేము ఎవరైనా ఆస్తి అడుగుతున్నామా? మా ఆస్తి పదహైదు శాతం రిజర్వేషన్ మాకుంది. మాలా మాదిగలకు యాభై తొమ్మిది కులాలకు పదహైదు శాతం రిజర్వేషన్ ఉంది. ఆ పదహైదు శాతంలోనే ఎవరైతే దామాష ప్రకారము వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వండి. వారికి ఏ ఒకరికి ఇవ్వండి, బి ఒకరికి ఇవ్వండి, సి ఒకరికి ఇవ్వండి, డి ఒకరికి ఇవ్వండి అడుగుతా ఉన్నాం. మేమైతే వేరే వర్గీకరణలోనే మరి శాతం పదహైదు శాతం నుండి ఇరవై శాతం పెంచండి అని మేము అడగలే. మేము ఉన్న శాతంలోనే మాదైతే ఏదైతే ఉన్న శాతం పదహైదు శాతం ఉందో ఆ పదహైదు శాతము మాలలకి ఆరు శాతము, మాదిగలకి ఏడు శాతం ఇవ్వండి, మిగతామైన రెండు శాతము రెల్లి కులస్తులకి ఇవ్వండి అడుగుతా ఉన్నాం. మా రిజర్వేషన్లోనే మా పదహైదు పర్సెంట్ పర్సెంట్లోనే మాకు పంచుకుంటాము. అన్నదమ్ములు ఒక కొడుకు ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఆ ఇద్దరు కొడుకులకు నాలుగు ఎకరాలు తన తండ్రి సంపాదించిన ఆస్తి నాలుగు ఎకరాలు ఉంటే ఇద్దరు కొడుకులకి తండ్రి ఆస్తి అడిగినప్పుడు ఏమి ఇస్తాడంటే, అయ్యా పెద్ద కుమారుడికి రెండు ఎకరాలు, చిన్న కుమారుడికి రెండు ఎకరాలు ఇస్తాను కాబట్టి నాలో ఉండే ఆస్తి నాలుగు ఎకరాలే కాబట్టి ఆ నాలుగు ఎకరాలు ఇద్దరు కొడుకులకి ఇస్తున్నాను కాబట్టి అదే విధంగా పదహైదు శాతంలో రిజర్వేషన్లు నుండి దాన్ని పదహైదు శాతంలో రిజర్వేషన్లు ఉంటే ఏదైతే ఉందో మా జనము మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు? మాలలు ఎక్కువ ఉంటే మాలలకి ఎక్కువే పర్సెంటేజ్ అండి, మాదిగలు తక్కువ ఉంటే మాకు తక్కువే పర్సెంటేజ్ అండి. కానీ పర్సెంటేజ్ ఇస్తూ మాకు వర్గీకరణ చేయండి అని ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేస్తూ చేస్తూ వస్తుంటే అప్పుడు రెండు వేలలో మరి వర్గీకరణ చేసుకున్నప్పుడు నాలుగు సంవత్సరాల్లో వర్గీకరణ చేసుకుంటే ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి. మరి అప్పుడు ఈ దేశానికి నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మరి రెండు వర రెండు వేల వరకు మాకు వర్గీకరణ ఉంటే ఈ దేశంలో ఉండబడే ఇంటికి ఒక మాదిగా ఉద్యోగస్తుడు అయ్యేవారు. కానీ అక్కడ కొంతమంది సామాజిక మా స్వార్థపరులు మాలలు మమ్మల్ని జీర్ణించుకోలేక మమ్మల్ని అనేకంగా కుల వృత్తుల్లోని మమ్మల్ని పంపించి వాళ్ళు చదువుకున్నారు. అయ్యా మీరు చదువుకున్నారు, కలెక్టర్లు అయినారు, ఐఏఎస్లు అయినారు, ఐపీఎస్లు అయినారు, సిఐలు అయినారు, డిఎస్పీలు అయినారు, మీరు అన్నీ అయినారు. మేము మీరు డిసిఎస్పీలు ఐదు మంది ఉంటే మేము ఇద్దరున్నాము, మీరు ఎస్పీలు పది మంది ఉంటే మేము మాదిగలు ఇద్దరే ఉన్నాము. కాబట్టి పర్సెంటేజ్ మేము తక్కువలో ఉన్నాము, మేము పర్సెంటేజ్లో తక్కువ ఉన్నాం కాబట్టి మీరు ఆ కాలంలోనే మరి ఆ కాలంలోనే మీరు చదువుకున్నారు, మీకు జ్ఞానం ఉంది. మాకు జ్ఞానం లేక రెండోళ్ళ గాసాలు చేసుకుంటూ కొనసాగుతున్నాం. మా చెప్పులు కుట్టుకుంటూ మరి తోళ్ళు పనులు చేసుకుంటూ ఈ కుల వృత్తుల్లోకి వెళ్ళినాం. కాబట్టి ఈ రోజు కూడా మేము సమాజంలో మేము తిరగాలంటే, సమాజంలో మేము తలెత్తుకొని తిరగాలంటే మా పిల్లలు చదువుకొని బజార్లు పాలైనారు. కాబట్టి మా పిల్లలకి ఖచ్చితంగా ఖచ్చితంగా వర్గీకరణ వస్తే మా ఉద్యోగాలు మా పిల్లలకు వచ్చే ఉద్యోగాలు మా పిల్లలకు వస్తామని కోరుకుంటూ, మరి అదేవిధంగా సామాజికంగా కురవళ్ళు, ఈ దేశంలో కురవళ్ళు మాదాసు కురువ, మాదారి కురువ అని ఒక రెండు కులాలు ఉన్నాయి. ఆ కురువలోనే ఉన్నారు. అదొక తెగలు. షెడ్యూల్ శాఖలో వాళ్ళు గజిట్లోన డెబ్బై నాలుగో సీరియల్లో ఉన్నారు. అయితే మాదారు కురువ, మాదాసు కురువ మాత్రమే ఉన్నారు.
ఏ
కాబట్టి ఇక్కడ ఉండే బీసీలు కురవల్లల్లా మీరు మేము కూడా ఎస్సీలే, మేము కూడా ఎస్సీలని ఈ కుల గణాంకాల్లో అందరూ కూడా ఎక్కించుకోవడం జరిగింది.
చెప్పయ్యా. ఉండు ఈడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడనే ఉండు ఉండు
కాబట్టి దయచేసి అధికారుల్ని మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు మాలా మాదిగోద్యమంలో మేము ఒక యుద్ధం చేసుకొని మా యుద్ధంలో మరి మేము సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఏడు మంది ధర్మాసనంలో మేము తీర్మానమై వర్గీకరణ న్యాయమైనది అని మరి సుప్రీంకోర్టు మమ్మల్ని న్యాయమైన పద్ధతి అని తీర్పిస్తే ఆ తీర్పులోని మరొక భాగంగా మరి కురువలు కూడా మా పైన మరి మేము కూడా ఎస్సీలని వస్తూ ఉన్నారు.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడనే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఉండంలే.
కాబట్టి కులము కుల గణాంకాల్లో మరి ఇంటింటికి తిరిగి అధికారులు వీళ్ళు మాదాసు కురవనా, మాదారు కురవనా, మామూలు బీసీ.